యేసుక్రీస్తు నామంలో అందరికీ, గ్రామ ప్రజలందరికీ వందనాలండి. పాట పాడుకుందాము.
ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరెవరో
ఎదురవుతుంటారు,
ప్రాణానికి నా ప్రాణం
అంటారు. ఎవరెవరో అవుతుంటారు,
ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కరుణగల యేసు నాతో ఉంటాడు. కష్టాలలో వారు కదిలిపోతారు, కరుణగల యేసు నాతో ఉంటాడు.
ఎవరికి ఎవరు
ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు? హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో గ్రామ ప్రజలందరికీ మా వందనాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు యేసు ప్రభు వారి గురించి కొన్ని మాటలు చెప్పడానికి మేము ముందుకు వచ్చున్నాము. ఈ లోకంలో చూసినట్లయితే అనేక రకమైన ప్రేమలు ఉంటాయి. మనుషులు అనేక రకాలుగా అనేకమైన మన దగ్గర ఏమైతే ఉన్నాయో అవి చూసి మనల్ని ప్రేమిస్తారు. అందంగా ఉన్న వారిని ఒకలాగా, అందంగా లేని వారిని ఒకలాగా, డబ్బున్న వారిని ఒకలాగా, డబ్బు లేని వారిని ఒకలాగా ప్రేమిస్తారు. కానీ మన రంగును, మన కులాన్ని, మన ఏది చూడకుండా మనం ప్రేమించే వాళ్ళు, మనం నిజంగా ప్రేమించే వాళ్ళు ఒక్కలే ఉన్నారు. ఆ నిజదేవుణ్ణి మనం అందరం తెలుసుకోవాలి. ఆ నిజదేవుణ్ణి మేము తెలుసుకున్నాము. ఆ దేవుణ్ణి మీకు తెలియచేయడానికి మేము ముందుకు వచ్చి ఉన్నాము. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది, దేవుడు ప్రేమ స్వరూపి అని, శాశ్వత ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అని. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడమే కాకుండా దాన్ని ఆయన చేసి చూపించారు కూడా. ఆయన దగ్గరికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ ప్రేమతో ఆదరించారు. ఎటువంటి కులం చూడకుండా, వాళ్ళు అందంగా ఉన్నారా లేదా అని చూడకుండా వాళ్ళని ప్రేమించారు. ఆయనని హింసించిన వారిని ప్రేమించారు, ఆయన దూషించిన వారిని ప్రేమించారు. ఆయన ఎటువంటి నేరం చేయకపోయినా ఆయనని సిలువ వేశారు. అలాంటి వారిని కూడా ప్రేమించి తన తండ్రికి, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని తన తండ్రికి ప్రార్థించారు. అలా ప్రేమించే వారిని లోకంలో మనం ఎవరిని చూడము. ఇప్పటి వరకు మీరు అనేక మందిని చూసుంటారు. మనకి ఎవరైనా హాని తలపెడితే వాళ్ళకి హాని తలపెట్టే వరకు మనము వదిలిపెట్టము. కానీ తన ప్రాణాన్నే, తన చేయని తప్పుని ఆయన మీద వేసి తన ప్రాణాన్నే తీసిన వారిని ఆయన ప్రేమించారు. అలా మనం కూడా ప్రేమించాలి.
అట్టి ప్రేమను మేము తెలుసుకున్నాము, మీకు తెలపడానికి వచ్చున్నాము. ప్రియమైన అక్క, నన్ను ఎవరూ ప్రేమించట్లేదు, నేను నల్లగా ఉన్నానే, నేను నా దగ్గర డబ్బులు లేవే, నన్ను ఎవరు ప్రేమిస్తారు అని నీవు బాధపడచ్చు. కానీ నిన్ను పరలోక రాజ్యానికి చేర్చాలని తన ప్రాణాన్ని ఇచ్చే అంతలా నిన్ను ప్రేమించిన యేసును నీవు తెలుసుకోవాలి. ఆ యేసును మేము తెలుసుకున్నాము, మీకు తెలపడానికి మేము ముందుకు వచ్చి ఉన్నాము. అట్టి ధన్యత ఈ గ్రామ ప్రజలందరికీ దేవుడు కలుగచేయును గాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ ఆరుగొలను గ్రామాన్ని ఎంతగానో నువ్వు ప్రేమించిన తండ్రి నాయన, అయా నీ మాటలు చెప్పడానికి నువ్వు కృపనిచ్చావు. నువ్వు ప్రేమ స్వరూపుడు నా తండ్రి. ఈ గ్రామస్తులందరూ ఆ ప్రేమను తెలుసుకునడానికి నీ సహాయం అందించండి దేవా. నీకు వందనాలు నాయన. గ్రామం రక్షింపబడడానికి, అయ్యా నువ్వు గొప్ప దేవుడు అని తెలుసుకునడానికి, అంగీకరించడానికి నీ సహాయం చేయండి దేవా. నీకు వందనాలు. ఈ గ్రామానికి క్షేమము, సమాధానము నాయన, ప్రేమ, ఐక్యతను దయచేసి వారి పనుల్లో తోడుగా ఉండమని సహాయం దయచేయమని ఇతను అయ్యా నీ ప్రేమ గురించి నాయన ఇప్పుడు వరకు మైకి యంత్రం ద్వారా బిడ్డలన్నారు నా తండ్రి. వారందరూ అంగీకరించలాగానే నీ కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.